మెదక్ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ భవనం తక్షణమే నిర్మించాలని మెదక్ కలెక్టరేట్ కార్యాలయం వద్ద దళిత సంఘాల నాయకులు నిరసన ధర్నా నిర్వహించారు. అనంతరం ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ అన్ని కుల వర్గాల సంఘాలకు సామూహిక భవనాలు నిర్మాణ పనులు ఇంకా కొనసాగించడం లేదన్నారు. జిల్లా కేంద్రం ఏర్పడి జిల్లా స్థాయిలో అన్ని భవనాలు ఏర్పడినప్పటికీ కూడా కానిది కేవలం మహనీయుల అంబేద్కర్ భవనం ఇంతవరకు నిర్మాణం, కార్యాచరణ పనులను ప్రజలు కార్యక్రమాల కొరకు చేపట్టకపోవడం దురదృష్టకరమని అన్నారు. పది సంవత్సరాలుగా నిలిచిపోయిన అంబేద్కర్ భవనం తక్షణమే నిర్మాణ పనులు చేపట్టాలని అన్నారు. ఎస్సీ నిరుద్యోగులకు సంబంధించిన మెదక్ మున్సిపల్ ఎస్సీ రిజర్వేషన్ల దుకాణాలు పటేల్ కుంటలో గల అరవై ఏడు దుకాణాలు వ్యాపార నిమిత్తం కొరకు
అంబేద్కర్ భవనం తక్షణమే నిర్మాణం చేసి జిల్లా కేంద్రంలో ఉన్న స్థానిక ప్రజలకు, దళిత సంఘాలకు సామూహిక భవనము త్వరలోనే అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా మెదక్ జిల్లాకు కలెక్టరేట్ అయింది, మెడికల్ కాలేజ్ అయింది, గత గత పదేళ్ళు పరిపాలన చేసినటువంటి పార్టీ కార్యాలయం అయింది. వివిధ అన్ని ప్రభుత్వానికి సంబంధించిన అన్ని కార్యాల కార్యక్రమాలకు భవనాలు ఏర్పడాయి. కాబట్టి ఒకటే ఒకటి మిగిలిపోయింది, అది అంబేద్కర్ భవనం, సంఘంకు సంబంధించిన అంబేద్కర్ భవనం మిగిలిపోయింది. అంబేద్కర్ భవనం తక్షణమే నిర్మాణ కార్యక్రమాలు చేపట్టి ఆ ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ దళిత సంఘాలకు ఏ విధంగా ఒక వేదిక పరంగా కానీ ప్రజల సమస్యల మీద ప్రజా ఉద్యమాలు చేసుకునే
పేరు అల్లారం ప్రేమ్ కుమార్, మాది మిన్పూర్ విలేజ్, పాపన్పేట్ మండల్. మరి మెదక్ డిస్టిక్లో మరి ఇంతకు ముందు ఉన్నటువంటి విగ్రహాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మరి బాపు జగజీవన్ రావు విగ్రహాలను మరి తొలగించడం జరిగింది. మరి గత పది సంవత్సరాలు అవుతా ఉన్నది. మరి పాలకులు పెడతాం పెడతామని చెప్పేసి కాలయాపన చేస్తూ ఉండ్రు. మరి అంబేద్కర్ భవనం కూడా కట్టిస్తామని చెప్పేసి కూడా కాలయాపన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఓ దళిత సంఘాల నాయకులుగా మేము అడగడానికి, ప్రశ్నించడానికి ముందుకొస్తా ఉన్నాం. దీన్ని వెంటనే చర్య తీసుకొని మరి నాయకులందరూ కూడా మరి యథావిధిగా ఉన్న విగ్రహాలను మరి యథావిధి స్థలంలోనే పెట్టి మరి దళితులను అవమానించిన తీరుగా మరి పరిపాలన జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా గత పది సంవత్సరాలు కొనసాగించుకుంటూనే పోయిండ్రు. కాబట్టి ఇప్పుడైనా మరి అధికారులు దీన్ని పట్టించుకొని, మరి ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీన్ని పట్టించుకొని వెంటనే మాకు పునర్నిర్మాణం చేయాలి, ఎక్కడ ఉండే విగ్రహాలను అక్కడనే పెట్టాలని చెప్పేసి కూడా దళిత సంఘాల నాయకులు కూడా మేము కొట్లాడుతూ ఉన్నాం, పోరాడుతూ ఉన్నాం. కాబట్టి.